అద్దం ముందు నిలబడి చూస్తుంటే నీకు కనబడే ప్రతిదీ మందిరం కావాలి. ఆ మందిరం ఎంత గొప్ప మందిరం కావాలంటే ఆ ఇంటి మొత్తానికి అది ఆశీర్వాదం ఇవ్వాలి. యెఫ్తాలాగా. యెఫ్తాని ఏమన్నారు తెలుసా? ఏ గెట్ అవుట్ అన్నారు, వెలివేశారు. నువ్వు ఉంచుకున్న దానికి పుట్టావు అన్నారు. నువ్వు ఎవరో మా డాడీ ఉంచుకుంటే పుట్టావు, నువ్వు ఒక ఉంపుడు గత్తికి పుట్టావు, వేస్ట్ క్యాండిడేట్, గెట్ అవుట్ అన్నారు. చాలా చీప్ గా మాట్లాడారు. కానీ ఎప్పుడైతే యెఫ్తా దేవుని మందిరంగా మారాడో ఒక రోజున వాళ్ళందరూ ఆయన పాదాల దగ్గరకు వచ్చి బతిమలాడుకుంటారు, బాబు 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 మమ్మల్ని కాపాడు, బాబు బాబు నువ్వు వచ్చి మమ్మల్ని రక్షించు, బాబు నువ్వు లేకపోతే మాకు దిక్కు లేదన్నారు. మాకు అధిపతిగా ఉండు, మాకు న్యాయాధిపతిగా ఉండు, ప్లీజ్ రా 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 బతిమలాడుకుని తెచ్చుకున్నారు. అలా మారాలి నువ్వు. ఎక్కడ నిన్ను అవమానించారో, ఎక్కడ నిన్ను తక్కువ చేసి మాట్లాడారో, ఎక్కడ నువ్వు పనికిరాని దానివి, పనికిరానోడివి అన్నారో, ఎక్కడ నీకు విలువ లేకుండా తీసి పడేశారో కూరలో కరివేపాకులాగా, అక్కడ విలువైన వ్యక్తిగా, విలువైన పాత్రగా నువ్వు నిలబడి, నీ అవసరం మాకుంది బాబు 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 మాకు సాయం చేయి బాబు, బాబు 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 నువ్వు మాతో ఉండు బాబు, నువ్వు లేకపోతే మాకు దిక్కులేదు, నువ్వు లేకపోతే మా కుటుంబానికి దిక్కులేదు, నువ్వే మాకు అవసరం అనేంత గొప్ప స్థాయికి నువ్వు ఎదగాలంటే నువ్వు దేవుని మందిరంగా మారాలి. ఎప్పుడైతే నీలో ఆయన నివాసం ఉంటాడో, నీలో నుండి ప్రభావం బయటకు వెళ్తే నీ అవసరం ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళకి నిన్ను వద్దన్న వాళ్ళే నువ్వు చుట్టూ తిరుగుతారు, నిన్ను కాదన్న వాళ్ళే నువ్వు మాకు అవసరం అంటారు, నువ్వు మాకు అవసరం లేదు గెట్ అవుట్ అన్న వాళ్ళే నువ్వు లేకపోతే మాకు దిక్కు లేదంటారు. అలాగ అనాలి అనిపించుకోవాలి నువ్వు. అలా ఎదగాలి నువ్వు. అలా ఎదగాలంటే నీలో నుండి ఆత్మ ప్రభావం బయటకు వెళ్ళాలి. ఆత్మ ప్రభావం నీలో నుండి బయటకు వెళ్ళాలంటే దేవుని మందిరంగా నువ్వు మారాలి. అందుకే అద్దం ముందు నిలబడిన ప్రతిసారి చెప్పుకో, I'm the temple of God.